Friends, welcome to Kanuru Kaburulu. మా ద్వారకామాయి గార్డెన్లో చిక్కుడు చెట్లండి. చూడండి ఎలా పాకేసిందో. కాయలు కూడా ఇగోనండి, ఒక 2-3 కిలోల కాయలు కోసి పెట్టారు మా కోసం. ఫ్రిడ్జ్లో పెట్టేశారు కోసేసి, పాడైపోతున్నాయి అని చెప్పి చెట్లు వాళ్ళు వండుకొని. చూడండి ఎంత బాగుందో కాయ. ఇతను చూడండి, గింజ భలేగా ఉందండి. ఈరోజు నేను చేశాను వంట, ఎంత బాగుందో చూడండి. ఇట్లా చిక్కుడుకాయలన్నీ కూడా కట్ చేసేసి చక్కగా 2 కిలోల పైనే ఉన్నాయండి, 2.5-3 కిలోల దాకా ఉన్నాయి. ఫ్రిడ్జ్లో పెట్టేశారు. మళ్ళీ మేము ఇక్కడ ఒక 4 రోజులు ఉంటాము. మళ్ళీ మేము వెళ్ళేప్పటికి మళ్ళీ కాయలు వస్తాయి. పైన అంతా ఉన్నాయి కాయలు. ఇది మా ఫాదర్ పని రోజు. చిక్కుడు చూడండి, కాకర కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది తెల్ల కాకర అండి. తెల్ల కాకర అన్ని చోట్ల ఉండదు. తెల్ల కాకర అంతా కాయలు పడినాయి అన్నమాట. పిందెలు. మనకు ఆకుపచ్చ కాకర ఉంటుంది కానివ్వండి, తెల్ల కాకర రేర్ అనమాట. ఇవన్నీ తెల్ల కాకర. ఇట్లా ఇట్లా టైంపాస్ చేసుకుంటారండి వాళ్ళు. వాళ్ళ టైంని ఈ రకంగా సద్వినియోగం చేసుకుంటూ చక్కగా. అసలు లేవలేరండి, లేవలేకపోయినా సరే ఏదో ఒకటి ఇలా చేయాలి. చేస్తేనే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటుంది అదనమాట. నేను చెప్పాను పొద్దున్న, నాన్న మీరు వెళ్ళొద్దు, నేను కట్ చేస్తానులే, నేను టమాటాలే నేను కట్ చేస్తానని చెప్పేసి. ఎబ్బే అలా వినే పనే లేదండి, కోసేసాడు అన్నీ కోసేస్తాడు అట్లాగే. ఇది పెద్దాళ్ళు కదండి, ఫస్ట్ నుంచి చేసిన అలవాటు వాళ్ళకి, అలాగే చేస్తారు. రేపు మనం కూడా అలాగే చేస్తామండి ఆ వయసు వచ్చేప్పటికి కదా ఫ్రెండ్స్. బాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.